మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఎలా బ్రతుకుతున్నారు పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నావు నీకిష్టం ఉంటే మతంలో వచ్చేరు లేదా పెళ్లి చూసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకా మాటి మాటికి నన్ను ఎలా వేధించుకో నేను నెలా లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామి టిరా అలాగే ఓ శ్రామ్ టే ఏంటి గోపి వెనక్కొచ్చి కాలేది కుట్టవా ఏంటి గోపి చూసుకోకుండా నిప్పుల మీద కూర్చొని పుష్ప సరే ప్యాంట్ వెప్పు కుడతాను విప్పకుండా కుట్టు పుష్ప విప్పితే అని బాగుపడతాం అని పోద్దా బండారం బయట పడుద్దిరా బండారం అంటే లోపల కవుచం వేసుకోలేదురా ఆ అంటే అందరూ వేరుచి అటు తిరుగు గోపి కుడతాను ఆ అంతే ఆ ఏ పుష్ప ఓ చూసి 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 కుచ్చుకుంటుంది ఆ అంతే లెఫ్ట్

ఇదేం క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు పండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర స్వామిజీ ఈ పూటకి నాన్ వెజ్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియన్ ఎవరు తెచ్చారు నేనే నిన్నే గడప తొక్కదన్నానా గడప ఎవరు తొక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏంటి డ్రెస్ మాట అలా ఉంది స్వామిజీ ఇందులో చికెన్ మటన్ ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వాగు క్యారేజ్ తీసుకుని బయటకి వెళ్ళు బటానీలు తినే స్వామికి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారు లాంటి కుర్రాలు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను ఒంటరి దాన్ని తోడుగా ఉంటారు అనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేవు మేవని మేకలాగా ఆకుకూర తిని ఎన్నాళ్ళు బతుకుతాను ఈ నరకం నేను భరించలేను తాడెక్కడ తీసుకెళ్తున్నావరా నీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని కావటానికి ఇదో నేను తెచ్చాక మళ్ళీ చెప్పిస్తావులేదు అంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి సమయం రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అదే ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్ కు రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీసు వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్ట్ మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవుదు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను తీసి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూర నుండి పెట్టి చేస్తా ఓకే వచ్చే వచ్చే ఏం చేయది రెండు రోజు పైన వాడి మీద నేను ఎక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వారి గొంతు కూడా కొరికి పారే పీడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటాను అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే నేను కూడా అప్పులో నా అప్పు మొత్తం తీర్చు గంటకి రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు ఈ పేరు అరవై బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనమో దొబ్బించారు నా దైనమో ఏది ఈ విషయం నీకు తెలీదా ఉడిపి హోటల్కి యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కానీ నేను ఇవ్వాలి కదా నువ్వు ఇవ్వాల్సి ఉంటే నీ దగ్గర నేను ఆ ఆపాడు సైకిల్ ఆ ఆపాడు యాభై రూపాయలు ఇస్తావా డైన్ మీద తీసుకోమంటావు అన్నాడు అంత మాట కాదు ఆ మాట అంతా పోర్షు వచ్చింది నీకు రాదా పోర్షు ఉంది కాదు అందరూ మనుషులు కదా కడుపు అన్నం తింటలేదా లేదు కడుపు తిన్నావా చూసి నీకు రాదా అవుతుంది వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఏమన్నా నా దగ్గర యాభై రూపాయలు డైన్ మీద తీసుకోవాలి నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా దాని మోదీ చూసుకోవడం ఏంటి ఏమండి మీరన్నా చెప్పరా నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నప్పులు నీకే ఉండాలన్నా అతను అభిమానం మందంతా రాముడు స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది గొడవ గొడవ కాదమ్మా అప్పులో అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అది పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపితే కలిపి మీ భవిష్యత్తును తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి భంగింది ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి ఏం అమ్మా నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయి లోపలిచ్చి కోరికలు పన్నుకొచ్చేస్తున్నాయి ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియటం లేదు నువ్వు ఎదురుగా నిలబడకమ్మా నేనేం చేస్తాను నాకు ఎదుర చూడాలా కుండలకి రా పాడు మాట్లాడితే కళ్ళిపోతాయి దేవుణ్ణి దేవుడిని చూడాలి బాబు మీరు గుళ్ళోకి రాకూడదురా ఎందుకు రాకూడదు మేము మాత్రం దేవుడు పెట్టడం కాదే దేవుడు పెట్టి ఎలా అవుతారా మీరు పక్షుల్ని చంపుతారా పౌరాలని కుందేళ్ళని ఉడతల్ని పట్టుకుని చంపుతారా మీరు లోపల కోసం దేవుడు అపవిత్రమైపోతాడరా ఇదేంటి జీలగంటారా అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేము కాకుల్ని ఉడతల్ని పెట్టల్ని మాత్రమే చంపుతాం మరి మీరు గాంధీ గారిని చంపారు ఇందిరాగాంధీని చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళో కలిపోవచ్చా మేము వెళ్తే తప్ప ఇదేం ఉంటే నాకు తెలియకడుతాను ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటిని పక్కన పెట్టి వీళ్ళు జాతి తక్కువ నిలబెట్టాలి నీతి తక్కువ వాడిని నిలదీయాలి వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పద స్వామి ఏమిటి నాయనా తమరు సాధువులు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పుగదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి అవున్నాయన నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు నీకు ఇంకో విషయం తెలుసా స్వామి ఏమిటి నాయనా పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీరు చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారి గన్నీరు పప్పు తింటే ఇంటర్నెట్ లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్ గా కైలాసానికి వెళ్లి పార్వతిని రెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు శిష్య వె